నమస్తే మిత్రులారా, ఈరోజు మెయిన్గా మూతబడినటువంటి బడులు తెరుచుకుంటున్నాయి. ఇప్పటి వరకు 138 స్కూళ్ళు రీఓపెన్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు స్కూల్ స్ట్రెంత్ అనేటువంటిది మనకు పెరుగుతూ వస్తూ ఉన్నది. దీంతో పాటుగా DSC అనేటువంటిది వేసి ఉంటే, జూన్ 12 లోపల DSC అనేటువంటిది వేసి ఉంటే తప్పకుండా మంచి ఫలితాలు అనేటువంటిది ఇచ్చి ఉండేది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం ఆదర్శంగా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదేవిధంగా మనకు గురుకులాలకు సంబంధించినటువంటి కొన్ని జాబ్ అప్డేట్స్ ఉన్నాయి. ఈ రెండు విషయాలు అయితే ఫస్ట్ డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, outsourcing jobs in Khammam minority గురుకులాకు సంబంధించింది. దీంట్లో JL ఒకటి, కామర్స్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, ఇది మహిళా ఇంగ్లీషు, TGT English మహిళా ఒకటి. దీంట్లో మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 50 మార్కులు, బీఈడీలో 50 మార్కులతో అర్హత సాధించి ఉండాలి. అదే రకంగా టెట్ కూడా క్వాలిఫై అయి ఉండాలి. బోధన అనుభవం 3 సంవత్సరాలు అనేటువంటిది ఉండాలనేటువంటిది ఇచ్చారు. దీంట్లో దరఖాస్తు విధానం ప్రత్యక్ష పద్ధతిలో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి చిరునామా అనేటువంటిది జిల్లా కార్యాలయంలో మనకు రూమ్ నెంబర్ S30 Khammam. గడువు జూన్ 26 సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే ఉంది. ఒక్కసారి ఎవరైతే అవైలబుల్గా ఉంటారో తప్పకుండా ఈరోజు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఇక్కడ మూతబడిన బడులు తెరుచుకుంటున్నాయి. ఇప్పటి వరకు 138 స్కూల్ రీఓపెన్స్ అనేటువంటిది జరిగాయి అనేటువంటిది. అదేవిధంగా నాగర్ కర్నూలులో 23 స్కూళ్ళు మరిన్ని బడులు ప్రారంభించేందుకు విద్యాశాఖ కసరత్తు. దాదాపు ఈ పాఠశాలల్లో 1224 మంది స్టూడెంట్లు చేరిక. అయితే వాస్తవానికి DSC అనేటువంటిది వేసి ఉంటే ఇంకా ఫలితం అనేటువంటిది వేరేలాగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము DSC అనేటువంటిది అనివార్యం అయ్యింది. మీరు జూన్ 12 లోపు తప్పకుండా జూన్ 12వ తారీఖు మొదటి రోజే మీకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది చేసి ఉంటే తప్పకుండా ప్రభుత్వం పైన నమ్మకం పెరిగేది. తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మనకు బడులు పైన బలోపేతం వైపుగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాబట్టి 100% మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీకు మంచి ఫేత్ కూడా వచ్చేటువంటిది. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ అంటున్నారు. మరి DSC ఉంటుందా ఉండదా? సెప్టెంబర్ 30 లోపల తప్పకుండా ఎలక్షన్లు నిర్వహించి ఫలితాలు ఇవ్వాలనేటువంటిది కోర్టు చెప్పింది. కాబట్టి కోర్టుకు అనుకూలంగా ఉండేటువంటి ఈ యొక్క ఆర్డర్లు అనేటువంటిది తప్పకుండా చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఆగస్టులో ఎలక్షన్లు నిర్వహించిన సెప్టెంబర్ లోపల అయిపోతూ ఉంటుంది. అంటే దాదాపుగా మనకు నెల రోజులు అయితే పడుతుంది కంపల్సరీగా ఎలక్షన్లకు సంబంధించింది. కానీ దానికంటే ముందే నోటిఫికేషన్ వెయ్యాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి తప్పకుండా అయితే ఆగస్టు లోపల అంటే జూలైలోనే మనకు DSC notification వెయ్యాలి. జూలై ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో మనకు ఫస్ట్ వీక్లో మనకు టెట్కి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేటువంటిది వస్తాయి. తర్వాత మనకు DSC notification ఇస్తే సరిపోతుంది. దాని తర్వాత ఎలక్షన్లకు వెళ్తే ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి దానికంటే ముందే జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి DSC మూతపడినటువంటి బడులు తెరుచుకుంటున్నాయంటే అది ప్రభుత్వం ఇంకా కొద్దిగా పకడ్బందీగా ప్లాన్ చేసి ఉంటే ఇంకా కొంతమంది స్టూడెంట్స్కు మన యొక్క టీచర్ పునఃప్రారంభం రోజు అక్కడ అవైలబుల్గా ఉంటుండే కాబట్టి తప్పకుండా మన పైన నమ్మకం అనేటువంటిది వస్తుంది. సో ఏది ఏమైనా తప్పకుండా DSC అనేటువంటిది 100% వేయాల్సినటువంటి అవసరము ఉంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జూలైలో నోటిఫికేషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. Singh.